చాలామంది ఉద్దేశం ఏంటంటే, నేను రక్షణ పొందాను, బాగా బలపడిపోయాను, నేను రక్షణ పొందాను, బాగా బలపడిపోయాను, ఇంకేంది, I'm very happy, నేను సూపర్, నేను ప్రభు బిడ్డను, నో డౌట్ అని భావిస్తూ ఉంటారు. కానీ నేను ఒక మాట చెప్తాను, ఎంత ఎదిగిన వ్యక్తి అయినా సరే అడుగడుగునా అడుగడుగునా అపవాది చేత కొన్ని విధములైనటువంటి టాస్కులు ఎదుర్కొంటాడు. టాస్కులు ఎదుర్కొంటాడు. ఎదుర్కొంటున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆధ్యాత్మికముగా పడిపోయే పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. నిజం. అందుకని ఎదిగినటువంటి బోధకులు కూడా, ఎదిగినటువంటి విశ్వాసులు కూడా బలంగా అబ్బా ఎంత ప్రభు కొరకు ఎంత సాధించాడు, ఎంత నడిచాడు అన్నవారు కూడా పడిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ఎందుకు నేను ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఎందుకు మనం అంతలాగా నిత్యము ప్రయత్నం చేయాలి అని అంటే, పౌలు భక్తుడు మంచి మాట అంటాడు, నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసమును కాపాడుకుంటుని. అంటే ఏం చేశాడంటే ఆయన జీవితాంతము కూడా విశ్వాసాన్ని ఏం చేశాడట చెప్పాలి. ఒకసారి పొందేసుకుని నేను దేవుణ్ణి నమ్మేసుకున్నాను, లేకపోతే ఇదిగో నేను రక్షణ పొందేసుకున్నాను, బాప్తిజం పొందేసుకున్నాను, I'm very happy, ఎప్పుడైనా సరే ఏ సమయంలో నేను పోయినా ఆయన వచ్చేసినా, ఏ సమయంలో అయినా నాకు రెడ్ కార్పెట్ వేసి నన్ను ఆహ్వానిస్తాడు అయినా అని అనుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా? లేదు. అట్లాంటి అవకాశం పొందుకోవాలి అని అంటే నిత్యము నిరంతరము నిన్ను నీవు సిద్ధపరుచుకుంటూనే ఉండాలి, సిద్ధపరుచుకుంటూనే ఉండాలి. సిద్ధపరుచుకోకపోతే ఎవరిని మృంగుదునా అని నిత్యము వెతుకుతూ తిరుగులాడుతున్నటువంటి అపవాది ఎప్పుడు నిన్ను మృంగేస్తాడో తెలియదు. ఏ బుద్ధి ద్వారా, ఏ ఆలోచన ద్వారా, ఏ స్వభావం ద్వారా సాతాను లక్షణము నీలోనికి చొరబడతాదో తెలియదు. నీ విశ్వాసం పతనమైపోతుందో తెలియదు. అందుకనే నిత్యము నిత్యము కాపాడుకునే ప్రయత్నము ఆనాడు అపోస్తుడైనటువంటి పౌలు గారు చేశాడు. ఈనాడు ఆయన దేవుని యొక్క విశ్వాసులమైనటువంటి ఆయన శిష్యులమైనటువంటి మనము కూడా ప్రయత్నం చేయాలా లేదా? చేయాలా లేదా?